కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. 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 యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో. కొండగొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిళ్ళో. కొండగొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిళ్ళో. దుండగంపు దైత్యులకెల్లను తల గుండు గండనికి గొబ్బిళ్ళో. దుండగంపు దైత్యులకెల్లను తల గుండు గండనికి గొబ్బిళ్ళో. కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో. పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికిని గొబ్బిళ్ళో. పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికిని గొబ్బిళ్ళో. ఏ పున కంసుని ఇడుమల బెట్టిన గోపబాలునికి గొబ్బిళ్ళో. ఏ పున కంసుని ఇడుమల బెట్టిన గోపబాలునికి గొబ్బిళ్ళో. కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో. దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిళ్ళో. దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిళ్ళో. వెండి పైడియగు వెంకటగిరిపై, వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిళ్ళో. వెండి పైడియగు వెంకటగిరిపై కొండాలయ్యకును గొబ్బిళ్ళో కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికి గొబ్బిళ్ళో కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికి గొబ్బిళ్ళు యదుకుల స్వామికిని గొబ్బిళ్ళు యదుకుల స్వామికి గొబ్బిళ్ళు యదుకుల స్వామికి గొబ్బిళ్ళు యదుకుల స్వామికి గొబ్బిళ్ళు యదుకుల స్వామికి గొబ్బిళ్ళు.